హలో ఎవ్రీవన్, సకినాల పండగ వచ్చేసింది. ఇంకా మేము సకినాలు ఒక ఐదు కిలోలు చేసుకున్నాము. దానికి సరిపడా ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలిపాము, ఎలా చేస్తారనేది పూర్తి వీడియో అనమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్దాం పదండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయన్నమాట. ఈసారి మా అమ్మని డీటెయిల్గా అడిగి తెలుసుకొని నేను ఈ వీడియో పెట్టాను అనమాట. చిన్న వీడియోనే, షార్ట్కట్లు తీసానమాట, ఎక్కువ ప్రాసెస్ ఏం తీయలేదు, చేయలేదు. అంతే. ఇంకా వీడియోకి వెళ్దాం పదండి. చూడండి, ఒకరోజు ముందు రోజే దొడ్డు బియ్యం ఉంటాయి కదా, చకినాలకి పాత బియ్యం వాడాలి, అరిసెలకి కొత్త బియ్యం వాడాలి. అలా బియ్యం మా మమ్మీ ఐదు కిలోల బియ్యం కడిగి రాత్రంతా నానబెట్టేసుకొని మళ్ళీ తెల్లవారుగా తెల్లవారు ఆ బియ్యాన్ని వడబోసుకొని ఒక గంట సేపు ఒక బెడ్షీట్లో ఆరబెట్టేసుకుంది. ఆరబెట్టేసుకున్న తర్వాత ఇలాగా చూడండి, ఈ బేసన్లో వేసాం కదా, ఆ బేసన్లో మొత్తం పౌడర్ కొట్టించేసుకొని వచ్చేసాం. ఇల్లు దగ్గరికి వెళ్ళి పౌడర్లాగా చేసుకొని వచ్చేసాం అనమాట. నేను గారెల వీడియోలోనే చెప్పాను కదా ఉప్పు ఎంత కలిపోయింది ఏంటని. అయినా మా అమ్మ మళ్ళీ చెప్తుంది వినండి, ఎలా ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలుపుతుంది, ఎంత క్వాంటిటీలో కలుపుతుందో అనేది చూద్దాము. ఈ చకినాలు చేసిన రోజున మా అమ్మ మా పిన్ని వచ్చిందనమాట. మా పిన్ని, మా మమ్మీ, నేను చకినాలు చేసుకుంటూ మాట్లాడుకు మాట్లాడుకుంటూ చకినాలు చేసుకున్నాను అనమాట. ఇంకా దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఎంత క్వాంటిటీలో కలుపుతుందో అలాగే రా వీడియో పెట్టాను అనమాట. ఏం కట్ చేయలేదు, ఓన్ వాయిస్ పెట్టాము.
బియ్యం ఐదు కిలోల బియ్యం సకినాలకి ఐదు కిలోలు రాత్రి తొమ్మిది గంటలకు నానబెట్టిన, కడిగి తెల్లారి తొమ్మిది గంటలకు అడబోసిన.
హ్మ్. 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 కడిగా? కడగకుండా? హ్మ్. హ్మ్.
ఇగో ఐదు కిలోలకు ఐదు పిరికిలో ఉప్పు వేస్తున్నా.
నా పట్టించిన సంగతి ఎట్లా?
పొద్దున్న లేచి చెప్పవా? ఐదు గంటలకు లే తీసిన, ఐదు గంటలకు లేచిన.
ఐదు గంటలకు ఐదు గంటలకు తీసిన, తొమ్మిది గంటలు నానబెట్టి ఐదు గంటలకు తీసిన.
తీసిన అవి కొంచెము వడబోసిన, గుడ్డలో నీళ్ళని పోయేసరికి గుడ్డలో అడబోసిన.
ఆ! తర్వాత? ఆ! ఆ!
ఆ నీళ్ళన్నీ ఆ పదన అయిపోయినాక డబ్బలో పోసి గిర్ గిర్ని పట్టించిన.
హ్మ్. హ్మ్.
గిర్ని పట్టించి ఐదు కిలోలకు సరిపోయేంత ఉప్పు వేస్తున్నా.
హ్మ్. ఆ! కిలోకెంత ఒక పిరికెడు ఎత్తావా ఉప్పు?
కిలోకి పిరికెడు ఉప్పు వేస్తా.
ఐదు పి ఐదు కిలోలకు?
ఐదు కిలోలకు కిలో నువ్వులు పోతున్నా.
ఐదు పిరికిళ్ళు.
ఆ!
ఐదు కిలోలకు కిలో నువ్వులు పోతున్నా.
హ్మ్. ఆ కిలో
చెటాకు ఓమ
చెటా చెటాకంటే వంద గ్రాములని లెక్క. వంద గ్రాముల
ఓ తల్లి, చెటాకంటే యాభై గ్రాములు.
చెటాకంటే యాభై గ్రాములు ఓమ. యాభై గ్రాములు ఓమ వస్తుందన్నమాట ఇక్కడ.
యాభై గ్రాములు.
ఆడపోసిన, కడిగిన.
ఇవి కడిగి వడబోసిన ఓమ. ఓమ అంటే మీన్స్ వాము. వాము, నువ్వులు. నువ్వులు ఎన్ని కిలోలు?
కిలో
కిలో నువ్వులు ఐదు కిలోలకి.
ఐదు కిలోలకు నువ్వులు ఓమ.
యాభై గ్రాములు వాము. ఉప్పు ఒక కేజీకి పిరికిడు అనమాట. అంటే ఐదు కిలోలకు ఐదు పిరికిల ఉప్పు.
ఐదు పిరికిళ్ళు గ్లాసుడు అవుతుందమ్మా, అట్లా కూడా కొలిసిన.
అంతే. ఇవి వేసేసినాం. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
మొత్తం ఉప్పు ఓమ కలిసేదాకా కలుపుకోవాలి. ఇట్లా
ఏం మాట్లాడు.
ఏంటి ఏమన్నావు? దీంట్లో ఉప్పు
ఉప్పు ఉన్నదా లేదా అని చెప్పి టేస్ట్ చూడాలి.
ఎట్లా?
చాలు.
సరే, నీళ్ళ నీళ్ళని పోయాలి.
సరిపోయిన పోసుకోవాలి.
సరిపోయినని కాదు, ఎట్లా పోయాలి చెప్పు. ముద్ద ఖచ్చితంగా పోయాలి.
చాలు. ఆగు, ఏమతుకున్నాను పోయి ఇక్కడ. ఆగు.
చూడండి, ఇలాగా కలిపేసుకోవాలి పిండి. జారుడు కాకుండా గట్టిగానే కలిపేసుకోవాలి. మనకి చకినాలు చుట్టే విధంగా కలుపుకోవాలన్నమాట. కొంచెం జిగురుగా వస్తాయి. ఎక్కువ ఎంత ఎక్కువ కలుపుకుంటే పిండిని అంత జిగురుగా వస్తాయి. బాగా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే కలుపుతూ కలుపుకుంటూ చేయాలన్నమాట సకినాలు కూడా. అంతే. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక పావు గంట నాని నాననివ్వాలి పిండిని. ఇంకా ఏ ఇలా నాన నానడం అయిపోయింది. ఇంకా ఒక మంచి నీట్గా వాష్ చేసిన శుభ్రమైన దుప్పటి పైన ఇలా చకినాలు పోసుకుంటూ ఉండాలన్నమాట. ఇది ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేసిన కొద్దీ వస్తుంది. చాలా ఈజీ చకినాలు పోయడం. గారెల కంటే చకినాలు ఇంకా చేయడం ఈజీ. ఎందుకంటే గారెలు ముద్ద చేయాలి, కవర్కి ఆయిల్ పెట్టాలి, ఇలా అటు ఇటు తీయాలి. అదంతా అదంతా కాకుండా ఇది డైరెక్ట్గా మనం చేతిలో పిండి వేసేసుకొని బెడ్షీట్ పైన చుట్టలు చుట్టడమే అంతే. చాలా ఈజీ అనమాట. ఇంకా మా మమ్మీ, మా పిన్ని, నేను కూడా పోసాను, కానీ నేను వీడియో తీయలేదు. నాకు కూడా చేయడం వచ్చు అనమాట. కాసేపు మా మమ్మీ చేసిన తర్వాత నేను జాయిన్ అయ్యే జాయిన్ అయ్యాను అనమాట. మా మమ్మీ ఏమో కాల్చే దగ్గర ఉందన్నమాట, మూకుడు దగ్గర కూర్చుంది అంతే. తర్వాత చకినాలు ఇలా పోసిన తర్వాత ఆరిపోయిన ఆరిపోయినాయి అని అనిపించిన దాకా కొంచెం డ్రై అయిపోతాయి కదా, డ్రై అయిపోయిన తర్వాత ఇలా ఇలా తీస్తారనమాట. మనం చకినాలు చేయడానికి ఒక ప్లేట్ ఇలా ఉంటుంది, ఇలా తీస్తారు. ఈజీయే తీయడం కూడా చాలా ఈజీయే, విరగకుండా. అప్పుడప్పుడు విరుగుతాయి, మళ్ళీ విరిగినవి కూడా మళ్ళీ నీళ్ళు కలిపేసుకొని మళ్ళీ ఇలా చుట్ట చుట్టుకోవడమే. కానీ విరగకుండా తీసుకుంటే పని తగ్గుతుందన్నమాట. చూడండి, మా పాప తీస్తుంది ఇక్కడ చకినాలు అనేది. ఎవరైనా చాలా ఈజీగా తీసుకోవచ్చు అంతే. కాల్చే వీడియో, ఆయిల్లో డీప్ ఫ్రై చేసే వీడియో మిస్ అయిందండి. కాల్చిన తర్వాత ఇలా ఉంటాయి అన్నమాట చకినాలు అంతే. ఎర్రగా కాల్చుకో ఎర్రగా కాకుండా మామూలుగా వైట్గానే కాల్చేసుకుంటే సరిపోతుంది. కరకరలాడే చకినాలు రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయి. మీకు నచ్చిందా మరి ఈ వీడియో? మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ చకినాలు చేసుకోవడం, చాలా టేస్టీ కూడా.